హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇవాళ ఒక మంచి స్పెషల్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. అదే బనానా కేక్ అండి. ఈ బనానా కేక్లో మనం ఎటువంటి ప్రిజర్వేటర్స్ని కానీ ఎటువంటి ఫ్లేవర్స్ని కానీ ఏం యాడ్ చేయట్లేదు. అందులోనూ మైదాపిండి లేకుండా, ఓవెన్ లేకుండా, విస్కర్ లేకుండా, ఎగ్స్ లేకుండా home made healthy and tasty banana cake అనమాట. ఇంకా రానున్నది క్రిస్మస్ అండ్ New Year కదా, వాటి సందర్భంగా ఎవ్రీ వీక్ మీ ముందుకి ఇలా మంచి మంచి యమ్మీ రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఈ week special banana eggless cake చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగా వచ్చిందంటే అది నేను మాటల్లో చెప్పలేను. అండ్ ఇంకొకటి తెలుసా అండి, ఈ కేక్ ప్రిపేర్ చేసిన రోజు కంటే కూడా ఆఫ్టర్ 2 డేస్ అయినాక తింటే ఇంకా టేస్ట్ ఎక్కువైపోయింది. లైక్ ప్లమ్ కేక్ లాగా అయిపోయింది, అంత బాగుంది, సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. మ్యాక్సిమం పిల్లలు ఉన్న ఇంట్లో అందరి ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఎక్కువగా ఏదన్నా ఫ్రూట్స్ ఇష్టపడతారు అంటే బనానా చాలామంది తింటూ ఉంటారు. ఇంకా ఆ బనానాని యూజ్ చేసి మంచిగా ఎగ్ లేకుండా గోధుమ పిండితో హెల్తీగా ఓవెన్ లేకుండా స్టవ్ మీదనే ఈ బనానా ఎగ్లెస్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ బనానా కేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి cake recipes and cookies recipes share చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఎగ్లెస్ బనానా కేక్ రెసిపీలోకి హెల్తీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా బనానా కేక్ అని. సో అందుకోసం నేను ఇక్కడ 2 బనానాలు తీసుకున్నాను. బాగా మక్కినవి అయితే ఇంకా బాగుంటుంది. ఇవి బాగా మక్కినాయి అంటే బాగా అంటే నార్మల్గా మక్కినాయి, అలాగే గట్టిగా లేవు. గట్టిగా ఉండొద్దు, గట్టిగా ఉంటే టేస్ట్ ఉండొద్దు. అదేవిధంగా నేను మైదాపిండి లేకుండా గోధుమ పిండితోనే యూజ్ చేస్తున్నాను. ఏ కప్పుతోనైతే మనం పిండి తీసుకుంటామో అదే కప్పుతోనే మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మెజర్మెంట్ తీసుకోవాలి, ఒకటే కప్ని యూజ్ చేయాలి. సో అదేవిధంగా నేను ఎక్కడ హెల్తీగా చేస్తున్నాను చెప్పాను కదా, సో అందుకోసం వాల్నట్స్ని ఎక్కువగా తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. వాటితో పాటుగా మిగతా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం అండ్ క్యాషూ నట్స్ని తీసుకున్నాను. సో వీటన్నిటిని వేయడం వల్ల కేక్ అట్రాక్టివ్గా ఉంటుంది అండ్ హెల్తీ అండ్ టేస్టీ మెయిన్గా. సో వాల్నట్స్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. వాళ్ళు డైలీ వాల్నట్స్ ఇస్తే తినరు కాబట్టి ఈ విధంగా కేక్లో వేసి ఇచ్చేసామంటే వాళ్ళకి తెలియదు ఆ నట్స్ ఉన్నాయని చెప్పి, అండ్ హెల్తీగా టేస్టీగా తినవచ్చు. అండ్ ఇంకోటి చెప్పాను కదా మీకు, నేను ఎటువంటి మిక్సర్ కానీ బ్లెండర్ కానీ ఏది యూజ్ చేయట్లేదు. ఇది నార్మల్గా మన ఇంట్లో ఉండే మిక్సింగ్ జారు. ఇది జనరల్గా మనం మిక్స్ జార్కి 3 జార్లు వస్తాయి కదా, ఒక చట్నీ చేసుకునే, ఒక పిండి రుబ్బుకునేది, ఒకటి జ్యూస్ మేకరు. నేనైతే జ్యూస్ మేకర్ని యూజ్ చేస్తున్నాను. సో జ్యూస్ మేకర్ ఇలాంటి పెద్దది లేకపోయినా మిడిల్ది అయితే ఉంటుంది కదా, సో అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అరటిపండు పైన ఉన్న తొక్కు తీసేసి ఇంకా బనానాని చిన్న చిన్న కట్ చేసుకొని జార్లో అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండికి 2 బనానాలు తీసుకున్నాను. మీరు 2 నుంచి 3 అయినా తీసుకోవచ్చు. బనానా ఫ్లేవర్ ఉంటే బాగుంటుందని చెప్పి 2 తీసుకున్నాను. ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే 3 తీసుకోవచ్చు. ముందైతే లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ బనానా వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు ఫ్లేవర్ లేనిది మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో బటర్, గీ ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. సో మళ్ళీ నేను మెజర్మెంట్స్ మళ్ళీ పక్కాగా మళ్ళీ మళ్ళీ చెప్తానండి, చూడండి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు ఫ్లేవర్ లేనిది ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎందుకంటే ఎగ్స్ బదులు మనం పెరుగు యూజ్ చేస్తున్నాం, ఆ ఫ్లఫీనెస్ అండ్ టేస్ట్ రావడానికి. సో మీకు ఎగ్స్ కావాలి అనుకుంటే పెరుగు బదులు ఎగ్స్ తీసుకోవచ్చు, 2 ఎగ్స్ తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. అన్నీ కూడా రూమ్ టెంపరేచర్గా ఉన్నవే తీసుకోవాలి. బాగా కూల్గా ఉన్నాయి, బాగా హీట్గా ఉన్నాయి తీసుకోవద్దు. ముప్పావు కప్పు పాలైతే సరిపోతుంది. దాని మీద నుంచి నాకు ఎక్స్ట్రా 2 టేబుల్ స్పూన్స్ పడ్డాయి, అవి లాస్ట్ ఫైనల్లో యాడ్ చేశాను. నెక్స్ట్ వీటన్నిటిని కూడా ఒకసారి బ్లెండ్ చేసుకున్నాను. సో 10 సెకండ్స్ మోడ్లో గ్రైండ్ చేస్తూ ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేస్తూ సో మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. గోధుమ పిండి వద్దు అనుకుంటే మైదా పిండితో చేయాలనుకుంటే మైదా పిండి వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి చేస్తున్నాను. ఆ తర్వాత మైదా పిండి కూడా వద్దు, గోధుమ పిండి వద్దు అనుకుంటే రాగి ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, రాగి పిండి కూడా వేసుకోవచ్చు. ఏ పిండితో చేసినా కూడా కేక్ కేక్ లానే వస్తుంది, టేస్ట్ ఏమీ మారదు, అంతే ఫ్లఫీనెస్గా వస్తుంది, అంతే టేస్టీగా వస్తుంది, అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అండ్ బేకింగ్ సోడాకి డిఫరెన్స్ ఏంటంటే, బేకింగ్ పౌడర్ మనం ఉన్న కేక్ మెజర్మెంట్ పెంచుతుంది, బేకింగ్ సోడా లోపల ఫ్లఫీనెస్, బబుల్స్ లేకుండా ఫ్లఫీగా రావడానికి తోడ్పడుతుంది. సో 1 కప్పు గోధుమ పిండికి half table spoon baking soda, 1 table spoon baking powder వేసుకోవాలి. ఏ స్వీట్ రెసిపీలో అయినా, కేక్ రెసిపీస్లో, కుకీస్లో ఖచ్చితంగా ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువగా కాదు, కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్నెస్తో పాటు ఆ సాల్టీనెస్ తగులుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కేక్కి మంచి ఫ్లేవర్ రావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వద్దు అనుకునే వాళ్ళు 1 టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ లేదా యాలకుల పొడి ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే 1 table spoon vanilla essence add చేసుకున్నాను. పైన వేసిన డ్రై ఇంగ్రీడియంట్స్, వెనీలా ఎసెన్స్ ఇవన్నీ కూడా మనం ముందు వేసిన లిక్విడ్ ఇంగ్రీడియంట్స్తో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా 10 సెకండ్స్ మోడ్లో, అంటే సో ఒకసారి గ్రైండ్ చేసి 10 సెకండ్స్ అలా ఆపేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇందులో మరి స్వీట్నెస్ కావాలి కదా, స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకున్నాను. ఇది షుగర్ ప్లేస్లో. బెల్లం తురుము వద్దు అనుకుంటే మీరు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. టోటల్ హెల్దీ కేక్ అనమాట. చూసారా ఎంత బాగా గ్రైండ్ అయిందో. నేను చెప్పాను కదా ముప్పావు కప్పు నాకు పాల మీద 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా పడ్డాయని. అది నేను ఒకసారి గ్రైండ్ చేసి ఆపాక నాకు కొంచెం గట్టిగా అనిపించినందుకు ఇప్పుడు మీకు నేను వీడియోలో చూపిస్తున్న స్పూన్తోని 2 టేబుల్ స్పూన్ల పాలని మళ్ళీ అధికంగా యాడ్ చేశాను. అంతే, టోటల్ కేక్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాము. మిగతా బేకింగ్ ప్రాసెస్ చూద్దాము. మళ్ళొకసారి చెప్తున్నానండి, 1 కప్ గోధుమ పిండికి మనకు ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. ముప్పావు కప్పు మీద నుంచి 2 టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలు, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు ఆయిల్, వీటితో పాటుగా 1 tablespoon baking powder, half tablespoon baking soda, vanilla essence, చిటికెడంత ఉప్పు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అరటిపండ్లు, 2 అరటిపండ్లు యాడ్ చేసుకున్నాను. కేక్ బ్యాటర్న్ అయితే చాలా బాగా వచ్చింది. అచ్చం మనము ఎగ్స్ వేసి మిక్సర్తో బ్లెండ్ చేస్తే ఎలా వస్తుందో అలానే వచ్చింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ కోసం కేక్ని బేక్ చేయడం కోసం నేను ఇలా కేక్ బౌల్ని రౌండ్ షేప్లో ఉన్నదాన్ని తీసుకున్నాను. ఇప్పుడు కేక్ బౌల్కి మనం లోపల బేకింగ్ చేయాలి ఐటమ్స్ అంటే ఖచ్చితంగా బటర్ పేపర్ కావాలి. బటర్ పేపర్ లేనప్పుడు ఏం చేయాలి, కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ బటర్ కానీ గిన్నెకి అప్లై చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని ఈక్వల్గా గిన్నె మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి కేక్ టిన్ బౌల్స్ లేకపోయినా పర్వాలేదు, ఏదైనా స్టీల్ గిన్నెలో తీసుకొని మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఏదైనా కేక్ రెసిపీ చేసినప్పుడు నేను స్టీల్ గిన్నెలో ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు కేక్ మంచిగా మనం బ్యాటర్న్ వేసిన తర్వాత గిన్నెకి అంటుకోకుండా రావడానికి ఎలా అయితే మనం నెయ్యిని అప్లై చేసామో దాంతో పాటుగా కొద్దిగా గోధుమ పిండి కూడా స్పిరికిల్ చేసుకొని ఎక్కడైతే నెయ్యి అప్లై చేస్తామో అక్కడ మొత్తం కూడా గోధుమ పిండిని చల్లించుకొని ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్న్ ఉంది కదండి, బనానా కేక్ బ్యాటర్ని అది వేసుకోవాలి. వేసేసుకొని 2 టైమ్స్ మన కేక్ బౌల్ని ట్యాప్ చేయాలి. ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి, కేక్ బాగా కుక్ అవుతుంది. ఎప్పుడైనా కేక్ బ్యాటర్ని గిన్నెలోకి సగమే వేసుకోవాలి, ఫుల్గా వేయొద్దు. ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ వల్ల మన కేక్ సైజు మెజర్మెంట్ అంటే కేక్ కుక్ అయినాక అది డబుల్ అవుతుంది. ఆ డబుల్ అవుతే పొంగిపోతుంది కాబట్టి ఆఫే వేసుకోవాలి. తర్వాత మనం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్న మనం ముందే చెప్పాను కదా. ఇప్పుడు మీద నుంచి మనం కట్ చేసి పెట్టుకున్న వాల్నట్స్, అలాగే క్యాషూ నట్స్, బాదం నట్స్ అన్నీ వేసేసుకోవాలి. వీటితో పాటుగా పిల్లలు ఇంకా ఎంజాయ్ చేయడం కోసం నేను ఇక్కడ కొద్దిగా చాకో చిప్స్ని యాడ్ చేస్తున్నాను, బ్లాక్ చాక్లెట్ కలర్ చిప్స్ని. సో ఇవన్నీ కూడా నేను కేక్స్ని ఎప్పుడైనా ప్రిపేర్ చేయడానికి అవసరం పడతాయి కదా అని చెప్పి తెచ్చి పెట్టుకుంటాను అనమాట. సో ఇవి ఎక్కువ రోజులు కూడా స్టోరేజ్ ఉంటే మంచిగా మూత గట్టిగా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఇలా మనకు అక్కడక్కడ చాకో చిప్స్ ఉండడం వల్ల పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. మనం ఏది చేసినా పిల్లల కోసమే. And Christmas and new year celebrations అంటే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో మీద నుంచి కొన్ని చాకో చిప్స్ కూడా వేసి గిన్నెను రెండుసార్లు ట్యాప్ చేసేసి మనం కేక్ని కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ వితౌట్ ఓవెన్ మనం కేక్ని బేక్ చేస్తున్నాం కాబట్టి ఇందుకోసం ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇందులోకి నేనైతే ఆల్రెడీ యూజ్ చేసిన సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ని గిన్నె చుట్టూ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత లోపల ఒక స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో కుక్ చేసుకోవచ్చు. 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కేక్ని బేక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం కుక్కర్లో కానీ గిన్నెలో కానీ కడాయిలో కానీ పెద్ద గిన్నెలో కానీ మనం కేక్ని బేక్ చేసుకోవచ్చు ఈజీగా, మంచిగా కుక్ అవుతుంది కూడా. సో మూత పెట్టి 15 నిమిషాలు అయిన తర్వాత దీన్ని తీసేసి ఇప్పుడు ఇందులోకి మనం కేక్ ఏదైతే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ కేక్ బౌల్ని ఇందులోకి మనం పెట్టేసేయాలి. గట్టిగా 15 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత 15 నిమిషంలో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫస్ట్ 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మంటని ఒక 10 నిమిషంలో మీడియంకి అడ్జస్ట్ చేసుకొని మరో 10 నిమిషంలో లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. టోటల్గా 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్ అయినాక కుక్ కాలేదు అనుకోండి, మళ్ళీ ఇంకో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నాకైతే టోటల్గా 40 మినిట్స్ టైం పట్టింది. నేను ఫస్ట్ 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను, తర్వాత 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టాను, తర్వాత 10 నిమిషంలో లో ఫ్లేమ్లో పెట్టాను. సరిగ్గా కుక్ కానట్టుగా అంటుకున్నట్టుగా అనిపించేసరికి మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టాను. టోటల్గా 40 మినిట్స్లో మనకు బనానా కేక్ రెడీ అయిపోతుంది. ఎంతో fluffy and tasty, healthy, without whisker, oven, eggs, butter, ghee, flour ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని హెల్తీగా టేస్టీగా ఇలా బనానాతో కేక్ చేసి పెట్టండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్న అందరికీ లొట్టలు వేసుకుంటూ తింటారు. ట్రస్ట్ మీ, ఈ కేక్ నేను ముందే చెప్పాను కదా, వండిన రోజు చేసుకున్న రోజు కంటే కూడా తెల్లారి తెలియదు ఇంకా టేస్ట్ ఎక్కువైందండి. 2 నుంచి 4 డేస్ వరకు ఈ కేక్ మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ క్రిస్మస్ అండ్ New Year సెలబ్రేషన్స్లో ఈ కేక్ని రెడీ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. బాగా ఎంజాయ్ చేసి తింటారు, అందరికీ బాగా నచ్చుతుంది. సో బనానా కేక్ రెసిపీ హెల్తీగా తయారు చేసిన విధానం కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ కేకు బేక్ అయినాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఉల్టా తిప్పి వెనక ట్యాప్ చేస్తే మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీకెండ్కి పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళందరికీ కేక్ పార్టీ చేసేయండి. నేను చెప్తున్నాను కదా, ఇంట్లో ట్రస్ట్ మీ సూపర్గా వస్తుంది గోధుమ పిండితో. సో రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను మంచి వీడియో అండ్ షార్ట్స్తో. అంతవరకు thank you, bye bye, నమస్తే.